Hi hello welcome to our favourite channel Telugu Vision. నేను మీ Satya. Friends, after long days తర్వాత ఈరోజు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో వచ్చేసి చాలా చాలా యూస్ఫుల్ వీడియో. ఎవరెవరైతే డెస్క్టాప్ స్లాష్ ల్యాప్టాప్స్ వాడతారో వాళ్ళందరికీ ఇది ఖచ్చితంగా యూస్ఫుల్ అయ్యే వీడియో. ముఖ్యంగా ఎన్విడిఏ వాడే వాళ్ళకి ఇది ఒక అద్భుతమైన వీడియో అని చెప్పొచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఆ వీడియో ఏంటి, ఈ వీడియో ద్వారా మనం ఏం తెలుసుకోబోతున్నాం అనేది మనం లేట్ చేయకుండా తెలుసుకుందామా? So without late let's start our video.
Hi viewers, welcome to Telugu Vision YouTube channel. మీరు కనుక మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఇక్కడ కనిపిస్తున్న రెడ్ కలర్ బటన్ని నొక్కి దాని పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆ తర్వాత ఆల్ పైన ట్యాప్ చేయండి. దీని ద్వారా మేము చేసే అన్ని వీడియోలను మెయిల్ మరియు నోటిఫికేషన్స్ ద్వారా మీరు వెంటనే పొందవచ్చు. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ సలహాలు, సూచనలు, సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి.
ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు మనకి ఎన్విడిఏలో చాలా యాడాన్స్ ఉన్నాయి. అసలు ఎన్విడిఏ అంటేనే అదొక పుస్తకం లాంటిది, అందులో పేజెస్ అన్నీ లైక్ యాడాన్స్ లాగనమాట. సో కాబట్టి ఒక బుక్ ఫుల్ఫిల్ అవ్వాలంటే పేజెస్ ఎలా ఉండాలో ఒక ఎన్విడిఏలో మనం యూజ్ చేయాలంటే ఖచ్చితంగా చాలా యాడాన్స్ అయితే ఉండాల్సి ఉంటుంది. అందులో భాగంగా మనకి ఐబిఎం టీటీఎస్, అలాగే కోడ్ ఫ్యాక్టరీ ఎలిక్వెన్స్, ఇలాగ ఎంపీ త్రీ కటర్ నుంచి విఎల్సి ఎన్విడిఏ, వాట్సాప్ ప్లస్, ఇలా ఎన్నో ఎన్నో యాడాన్స్ ఉన్నాయి. అయితే ఇప్పుడు మనకి లేటెస్ట్గా మరొక కొత్త యాడాన్ వచ్చింది, అదే neural voices, N E W R A L, neural. Okay, ఈ స్పెల్లింగ్ అందరూ గుర్తుపెట్టుకోండి, ఎన్ఈడబ్ల్యూఆర్ఏఎల్ న్యూరల్ వాయిసెస్. ఇది మనకి ఎలా ఉపయోగపడుతుంది అనేది ఫస్ట్ జస్ట్ దీని గురించి మనం బ్రీఫ్గా డిస్క్రిప్షన్ తెలుసుకున్న తర్వాత మనం డైరెక్ట్ ట్యూటోరియల్లోకి వెళ్దాం. సెటప్ చేసే విధానం కూడా తెలుసుకుందాం. ఫస్ట్ మనకి మైక్రోసాఫ్ట్లో మైక్రోసాఫ్ట్ ఎడ్జ్ వాడుతున్నప్పుడు మనకి తెలుగు చదివించుకోవడానికి, ఇంగ్లీష్ చదివించుకోవడానికి ఈ వాయిస్లన్నీ మీరు వినే ఉంటారు, చాలామంది వాడుతూ ఉంటారు ఆల్రెడీ. కాబట్టి దాని గురించి నేను మరీ ఎక్కువగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే అందులో భాగంగానే ఎన్విడిఏలో డైరెక్ట్గా న్యూరల్ వాయిసెస్ అని చెప్పి ఒక యాడ్ కూడా మనకి రావడం జరిగింది. దీని ద్వారా రీజనల్ లాంగ్వేజెస్ ఇంకా రాలేదు, కానీ Hindi, English, U K, U S, other languages కొన్ని మనకి రావడం జరిగింది. అయితే ఈ వాయిసెస్ కూడా మనకి చాలా బాగున్నాయి. న్యూరల్ వాయిసెస్ అంటే మనకు ఒక హ్యూమన్ వాయిసెస్ లాగానే ఆల్మోస్ట్ ఉన్నాయి. సో మీ అందరికీ శృతి మోహన్ అలాగే మన వాయిస్ మేకర్లో టెక్స్ట్ని వాయిస్గా కన్వర్ట్ చేస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించి చాలా ట్యూటోరియల్స్ వినే ఉంటారు. అలాగే మన తెలుగు విజన్ కూడా ఏదైతే టీపీఎల్ సీజన్ ఫోర్కి సంబంధించి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దాని ద్వారానే చేశాము. అదే వాయిసెస్ ఈ యాడ్ ఆన్ రూపంలో మనకి రావడం జరిగింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఒకటి నిజంగా ఇదే యాడ్ ఆన్ లేదా ఈ యాడ్ ఆనే ఒక అప్లికేషన్గా మొబైల్స్కి వస్తే నిజంగా ఎంత బాగుంటుందండి. ఎందుకంటే మనం టీటీఎస్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఈ వాయిస్ విన్న తర్వాత ఖచ్చితంగా మీరు కూడా అనుకుంటారు, అబ్బా ఎంత బాగున్నాయి వాయిసెస్, ఇవి మొబైల్కి వస్తే ఇంకా అసలు ఎలిక్వెన్స్ కోసం మనం ట్రై చేయాల్సిన అవసరం కూడా ఉండదు అని చెప్పి. అయితే ఇందులో చాలా వాయిసెస్ ఉన్నప్పటికీ యూకే, యూఎస్, అదర్ లాంగ్వేజెస్ కూడా ఉన్నాయి. మనం యూకే, యూఎస్ కొన్ని ఇంగ్లీష్, ఇండియన్ వాయిసెస్ ఒక నాలుగైదు వాయిస్లు జస్ట్ మనం శాంపుల్గా చూద్దాం. తర్వాత ఇందులో ఏది బెస్ట్ కూడా తెలుసుకుందాం. సో ఇప్పుడు నేను జాస్లో ఉన్నాను.
తర్వాత మీకు ఎన్విడిఏలోకి వెళ్ళి దాన్ని సెటప్ చేసి వాయిసెస్ ఎలా చేంజ్ చేసుకోవాలి, అక్కడ సెట్టింగ్స్ ఏమున్నాయో చూద్దాం. Okay, let's get start.
Windows D. Folder view list view. Op Studio eight of nineteen. To move the items, use the arrow keys. To edit the selected item, press F two.
ఇప్పుడు నేను Jos stop చేస్తున్నాను.
Unloading JAWS. Quit JAWS dialog. Are you sure? Enter. Folder view list view.
Okay, So Jaws అనేది అయిపోయింది.
Op Studio.
ఇప్పుడు press N, N for N V D A. Okay, N V D A అనేది.
Taskbar. Numlock off.
ఇప్పుడు మనం డెస్క్టాప్కి వెళ్దాం.
D. Folder view. Netflix thirteen of nineteen. P C Manager. Netflix thirteen of nineteen.
Okay friends, Netflix. ఇప్పుడు నేను ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తున్నాను, అంటే నా వన్ డ్రైవ్ ఫోల్డర్ ఉంది సత్యనారాయణ.
S. Satyanarayana Pederedla one. Enter.
Okay, ఇక్కడ D desktop, documents, downloads, enter.
Satyanarayana Pederedla. Items view. Contacts not select. D. Desktop row two two of eleven. D. Documents row three three of eleven. D. Downloads row four four of eleven. Enter. Items view. Yesterday expanded. Neural neural voices dash neural voices dash dash one point oh left pair.
చూసారు కదా, ఇక్కడ neural voices one point zero అంటే వర్షన్ వచ్చేసి మనకి వన్ పాయింట్ జీరో అనమాట. దీని మీద ఎంటర్ ఇద్దాం.
Enter. Add dash dash on installation. Are you sure you want to install this add dash dash on? Only install add dash no alt plus N.
Yes, Yes press చేద్దాం,
Yes alt plus Y. Space. Installing add dash dash on. Please wait while the add dash dash on is being installed.
Install అవుతుంది.
Restart N V D A changes were made to add dash dash on. You must restart N no alt plus N.
okay, restart అడుగుతుంది.
Yes alt plus Y.
Yes.
Space. Downloads. Items view list. Yesterday grouping expanded. Neural voices dash dash one point oh left pair.
Okay friends, ఇప్పుడు మనకి యాడ్ ఇన్స్టాల్ అయిపోయింది. సో ఇప్పుడు ఇది మనం ఎలా ఫైండ్ అవుట్ చేయాలి ఒకసారి శాంపుల్ చూద్దాం. దీనికి control insert sorry yes control insert S press చేద్దాం.
Select synthesizer. Synthesizer colon colon code factory eloquence collapse alt plus S.
Present code factory Eloquence ఉంది, ఇది నేను పర్చేస్ చేశాను.
Code factory vocalizer.
Code code factory Vocalizer, eSpeak, I B M T T S, Microsoft Speech A P I, neural voices.
eSpeak N G. I B M T T S. Microsoft Speech A P I version five. Neural voices.
చూసారు కదా, న్యూరల్ వాయిసెస్ ఇక్కడ మనకి రావడం జరిగింది. ఇప్పుడు ఇది మనం వినాలంటే ఇక్కడ మనం ఎంటర్ అవ్వాలి. దానికంటే ముందు ఒక టెక్స్ట్ మనం రాయడానికి ట్రై చేద్దాం.
Escape.
Okay,
Downloads. Items view. Yesterday expanded. Neural voices dash dash one point oh left.
ఇది క్లోజ్ చేద్దాం.
Desktop. Satyanarayana. Start. Search. And notepad. App. Press right to switch screen.
Notepad.
Notepad. Untitled dash dash notepad. Text editor.
Okay, ఇక్కడ ఏం టైప్ చేద్దాం. For example hi
A A I I space
hi guys
U Y S guys space H O W how space A R E R space Y O U U space A L L
hi guys comma how are you all how are you how are you all question mark పెడదాం.
all question space
Today I am very busy.
T O D A Y A space I A M I M space V E R Y very space B U S Y busy space
Okay, today I am very comma so I can't able to talk
space comma space S O so space I I C A N T can't A B A L E avail space space E L A B A space T N A C space space C
I can't C A N T can't able A B L E
able space T O two space
to talk now. I can't able to talk now. T A L K talk N O W now.
talk space now Dot space
Please call after some time.
P L E A S E please Space C A L L call space A F T E R after space O M E sum space T I M E time dot.
Please. Okay, ఒకసారి ఇది మనం చదువుతాం.
Notification from WhatsApp. Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
ఈ మ్యాటర్ ఉంది కదా, దీన్ని మనం ఈ వాయిస్ల ద్వారా చదివించే ప్రయత్నం చేద్దాం. Let's see.
Select synthesizer.
Select synthesizer.
Synthesizer. Colon, Code factory eloquent code E C I B M T T S.
Yes.
Microsoft Speech A P I version Neural Voices.
Neural voices ఇక్కడ వచ్చింది కదా, ఇక్కడ మనం ఎంటర్ ఇద్దాం.
Star hi guys, how are you all today? I am dash notepad. Text editor. Hi guys.
Okay friends, voices వచ్చేసాయి చూడండి.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
Okay.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
ఇక్కడ మనం పిచ్ రేటు, వాయిస్లు ఇవన్నీ తెలుసుకోవాలి అనుకుంటే మనం ఏం చేయాలో ఒకసారి తెలుసుకుందాం. అగైన్ ఇప్పుడు మనం control insert left arrow press చేద్దాం first.
Was Microsoft Nilza left parent natural right parent dash English left parent India right parent.
ఇక్కడ మనం కర్సర్ నుంచి అప్ ఏరో డౌన్ ఏరో ఇస్తే వాయిస్లు మారుతాయి. ఒకసారి ట్రై చేద్దాం.
Voice Microsoft Prabhat left parent natural right parent.
Voice Voice mic.
Voice micro. Voice Voice Microsoft Jorge abrir paréntesis, natural cerrar paréntesis, guión,
Voice micro. Voice micro.
friends, అవి వేరే లాంగ్వేజెస్, మనకు అర్థం కాదు అవి ఏంటో కూడా.
Voice Microsoft Denis parenthèse gauche, natural parenthèse droite, French parenthèse gauche, France parenthèse droite.
I think French అనుకుంటా.
Voice Microsoft Henri parenthèse gauche, natural parenthèse droite, French parenthèse gauche, France parenthèse droite.
Yes.
Voice Microsoft Keita kakko natural kakko toji minus Japanese kakko Japan kakko toji.
Japan, ఇది ఖచ్చితంగా జపనీస్ ఇది.
Voice Microsoft Nanami kakko natural kakko toji minus Japanese kakko Japan kakko toji.
Oh, ఏ-
Voice Microsoft 인준년은 괄호 natural 닫는 괄호 대시 대시 Korean 여는 괄호 코리아 닫는 괄호.
అది దిశ దిశ కరువు అంటుంది, మనకి కరువు వద్దు, కరువు వద్దు, కిందకి వెళ్దాం.
Voice Microsoft Jorge abrir paréntesis.
Voice Microsoft Dalia abrir paréntesis. Nat. Voice Microsoft Elvira abrir paréntesis.
Voice Microsoft Álvaro abrir paréntesis.
Oh my God, చాలా ఘోరంగా ఉంది.
Voice Microsoft Jenny left paren, natural right paren, dash English left paren, United States right paren.
Yes, Microsoft Jenny, ఇది చాలా బాగుంటుంది వాయిస్ మనకి యూఎస్ ఇది. ఇంకోసారి విందాం అది.
Voice Microsoft Guy.
Voice Microsoft Aria left paren, natural right paren.
Voice Microsoft Guy.
Voice Microsoft Jenny left paren, natural right paren, dash English
అది next.
Voice Microsoft Guy left paren, natural right paren, dash English left paren, United States right paren.
Guy, ఇతను కూడా యునైటెడ్ స్టేట్స్ వాయిస్ ఇది.
Voice Microsoft Aria left paren, natural right paren, dash English left paren, United States right paren.
Aria. United States.
Voice Microsoft Prabhat left parent natural right parent dash English left parent India right parent.
India voice ఇది. ఇది కొంచెం కొంచెం ఇది ఇంకా కరెక్ట్గా సెట్ అవ్వాలి.
Voice Microsoft Nilza left parent natural right parent dash English left parent India right parent.
నిజా మనం ఎక్కువ ఈ వాయిస్ని చాలా దగ్గర వింటూ ఉంటాం. తెలుగు విజన్ T P L season four మన మ్యాచ్ అయిన ప్రతిరోజు మన వాయిస్ ఉంటున్నాం కదా, ఒక ఏవి స్పాన్సర్కి సంబంధించిన ఏవి, ఆ ఏవి దీని నుంచే ప్లే అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వాయిస్ దగ్గర మనం కర్సర్ పెట్టి Pitch twenty ఫైవ్లో ఉంది, ఇది మనం పైకి వేస్తే పెరుగుతుంది, కానీ ట్వంటీ ఫైవ్లో ఉంచుకోండి, పైకి వెళ్తే బాగోట్లేదు.
Pitch twenty-five.
చూడండి ఒకసారి టెస్ట్ చేద్దాం.
Pitch thirty.
Pitch cut, pitch four, pitch four, pitch five, pitch five, pitch six, pitch sixty-five, pitch six, pitch, pitch, pitch,
Pitch, pitch thirty-five, pitch thirty, pitch twenty-five.
ఇది కరెక్ట్గా ఉంది. Okay, and Rate forty ఫైవ్లో ఉంది.
Rate forty-five.
అది స్పీడ్ అనేది మీకు ఈ ఈ కర్సర్ ఇక్కడ నుంచి అప్ అండ్ డౌన్ అనేది ఇచ్చుకోండి. ఒకసారి చూద్దాం.
Rate fifty, rate fifty, rate, rate, rate seventy, rate sixty-five, rate, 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 rate forty-five, rate forty, rate forty, rate fifty.
నాకు ఫిఫ్టీలో ఉంటే నాకు చాలా ఇష్టం, సో అందుకని ఇలా పెట్టుకున్నాను. Okay,
Was Microsoft Nilza left pitch twenty-five, rate fifty. Was Microsoft Nilza left parent natural right parent dash English left parent India right parent.
so ఈ విధంగా మనం ఈ ఏదైతే న్యూరల్ యాడన్కి సంబంధించి వాయిసెస్ అన్ని ఈ విధంగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులో కొన్ని సెట్టింగ్స్ ఒకసారి చూద్దాం. దీన్ని ఎట్లా అంటే ఇన్సర్ట్ కంట్రోల్ బి కొడదాం ఒకసారి.
N V D A settings colon speech left parent normal configuration right parent speech property page synthesizer read only neural voices.
Okay, ఇక్కడ న్యూరల్ వాయిసెస్ అని ఉంది, ట్యాబ్ ఇద్దాం.
Change Alt plus H.
ఇక్కడ క్లిక్ చేస్తే మనం చేంజ్ చేసుకోవచ్చు.
Rate colon fifty Alt plus R.
ఫిఫ్టీలో ఉంది, Pitch twenty ఫైవ్లో ఉంది, ఇది కూడా మనం ఇందాక చూసాము.
Pitch colon twenty-five Alt plus P.
Next
Was colon Microsoft Nilza left parent natural right parent dash English left parent India right parent collapsed Alt plus V.
ఇక్కడ క్లిక్ చేస్తే మనం వాయిసెస్ చేంజ్ చేసుకోవచ్చు. అది అక్కడైనా చేసుకోవచ్చు, ఎక్కడైనా చేసుకోవచ్చు. Okay,
Automatic language switching left parent when supported right parent checked.
automatic language detection when support, ఒకవేళ సపోర్ట్ ఉంటే ఇది మనం చెక్లో పెట్టుకుంటే ఒకవేళ మేబీ వచ్చింది అనుకోండి అది ఆటోమేటిక్గా స్విచ్ అవుతుంది.
Automatic dialect switching left parent when supported right parent not checked.
ఇది మనకు అవసరం లేదు.
Punctuation slash symbol level colon most collapsed Alt plus M.
మోస్ట్లో ఉంది, తెలిసింది కదా సింబల్స్ మీకు, ఆల్, మోస్ట్ అండ్ ఇంకోటి ఏదో సమ్, సమ్ ఎస్ ఇవి ఉంటాయి మనకి నన్ను. Okay,
Trust voices language when processing characters and symbols checked.
అంటే ఈ క్యారెక్టర్స్ని వర్డ్స్ని లాంగ్వేజ్ అనేది ప్రాసెస్ చేయడానికి ఇది
Include Unicode consortium data left parent including emoji right parent when processing characters and symbols checked.
ఇది అవసరం లేదు friends, దీని వదిలేయండి.
Delay descriptions for characters on cursor movement not checked Alt plus T.
Delay description అంటే ఇది మనం క్లిక్ చేస్తే అది చెప్పేటప్పుడు డిలే అవుతుంది, అది వద్దు, మనం ఆఫ్లో పెట్టుకోవాలి.
Capital pitch change percentage selected thirty.
Okay, capital pitch అంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎన్విడిలో క్యాపిటల్స్లో ఏ జెడ్ ఎస్ జెడ్ అని జరుగుతుంది కదా, ఆ పిచ్ చేంజ్ని మనం ఇక్కడ పిచ్ అనేది ఇంకా మరీ సన్నగా వచ్చేలాగా లిటిల్ బిట్ చేంజ్ అయ్యేలా పెట్టుకోవడానికి ఇది ఇది ప్రజెంట్ థర్టీలో ఉంది.
New notification from what?
కావాలంటే మీరు తగ్గించుకోవచ్చు, పెంచుకోవచ్చు.
Say cap before capitals checked Alt plus C.
Say capital before, that means caps A, caps S, సత్యనారాయణలో caps S A T Y, అలాగే తెలుగు విషయంలో క్యాప్స్ టీఈఎల్యు అలా అనమాట.
Beep for capitals not checked Alt plus B.
ఇది మనం చెక్ పెడితే బీప్ వస్తుంది, ఇది కూడా తెలిసిందే.
Use spelling functionality if supported checked Alt plus S.
Use spelling functionality means ఏదైనా తప్పు వర్డ్ రాసామంటే ఇక్కడ అది తెలుసుకోవడానికి చెక్లో పెట్టుకోండి, లేదంటే నాట్ చెక్లో పెట్టండి. చెక్లో పెడితే ఏమవుతుందంటే ఎర్రర్. ఇప్పుడు for example hi error how are you అది అదొక వెరైటీగా చెప్తుంది, అది వదిలేయండి,
Modes available in the cycle speech mode command colon Alt plus M off checked.
ఇది మనకు అవసరం లేదు.
OK.
Okay button ఇక్కడ మనం ఓకే ఇచ్చేయాలి. సో విన్నారు కదా, ఎన్విడిఏ న్యూరల్ వాయిస్ యాడాన్కి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు సెటప్ ఎలా చేయాలి, అందులో ఇక్కడ ఉన్న సెట్టింగ్స్ ఏమిటి, అలాగే వాయిస్లన్నీ కూడా మీకు నేను వినిపించాను. సో కాబట్టి ఇప్పుడు ఇప్పుడు నేను రాసిన టెక్స్ట్ని అవి ఎలా చదువుతాయో చూద్దాం. Okay,
Stop. Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
okay దీన్ని మనం
Pitch twenty-five. Rate fifty. Voice Microsoft Nirza left parent natural right parent dash English left parent India right parent.
Okay ఈ వాయిస్లో మీరు ఉన్నారు కదా,
Voice mic.
Voice.
Voice.
Voice Microsoft.
Voice Microsoft Álvaro abrir paréntesis. Natural cerrar paréntesis.
ఈ వదిలేద్దాం, ఇక్కడ journey నుంచి వెళ్దాం.
Ian Spanish abrir paréntesis.
Okay,
Voice Microsoft Jenny left paren, natural right paren, dash English left paren, United States. Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
ఒకసారి స్పీడ్ తగ్గిద్దాం ఫ్రెండ్స్, బాగా ఎక్కువైంది.
Pitch twenty-five, rate fifty, rate forty, rate four, rate thirty-five, rate thirty.
Okay, ఎలా పెడదాం. ఇప్పుడు చూడండి.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
అసలు ఎంత స్టైలిష్గా ఉంది కదా ఈ వాయిస్ అయితే, నిజంగా రియల్ అమ్మాయి మాట్లాడుతున్నట్టుంది. లైక్ ఒక ఎయిర్ హోస్టర్ ఎలా అయితే మాట్లాడతారో అలా ఉంది.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
Okay right, ఇప్పుడు ఇదే ఇదే లైన్స్ నెక్స్ట్ వాయిస్లో మనం చూద్దాం.
Voice Microsoft Jenny left paren, natural right.
Okay
Voice Microsoft Guy left paren, natural right paren, dash English left.
Guy అనమాట ఇది, చూద్దాం.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
ఇది కూడా బాగానే ఉంది, పర్వాలేదు. వాయిస్లో ఇది కూడా పర్లేదు.
Hi guys, how are you all? Today I am very busy.
And next ఇంకోటి చూద్దాం.
Pitch twenty-five. Rate thirty. Voice Microsoft Guy left paren.
Voice Microsoft Aria left paren, natural right paren.
Arya ఇది కూడా చూద్దాం.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
నాకు ఇది అంతగా అనిపించలేదు, బట్ ఓకే పర్వాలేదు. బట్ జర్నీ అయితే సూపర్ అసలు.
Pitch twenty-five, rate thirty. Voice Microsoft Aria left paren.
Voice Microsoft Prabhat left paren natural right. Hey guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
ఇది కొంచెం మాత్రం ఖచ్చితంగా ఇంప్రూవ్ అవ్వాలి ఫ్రెండ్స్. ఇండియన్ వాయిసెస్లో ప్రభా వాయిస్ ఇది. ఇది చాలా జంపింగ్ అయినట్టు కొంచెం ఏదో రికార్డ్ చేసినట్టు వస్తుంది, వినండి.
Hey guys, how are you all? Today I am very busy, so I can't able to talk now.
How are you all అని పదం కూడా proper పలకట్లేదు.
Please call after some time.
ఇది నాకైతే అంతగా నచ్చలేదు. Next
Pitch twenty-five, rate thirty. Voice Microsoft Prabhat left paren.
next
Hey guys, how are you all? Today I am very. Pitch twenty-five, rate, voice micro.
Voice Microsoft Nirza left parent natural right parent dash English left parent India.
ఇది నిజా మనకు జనరల్గా చెప్పేది ఇదే, చూద్దాం.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now.
So ఈ విధంగా వస్తుంది.
Please call after some time.
ఇంకోసారి చూద్దాం ఇంకేమైనా వాయిస్ ఉన్నాయేమో.
Pitch twenty, rate thirty. Voice Microsoft.
Voice Microsoft Sonia left paren, natural right paren, dash English left paren, United Kingdom right paren.
Sonia, so United Kingdom ఇది.
Voice Microsoft Ryan left parent, natural right parent, dash English left parent, United Kingdom right parent.
ఇది చూద్దాం ఎలా ఉందో.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk.
So how are you ఆల్కి how are you ఓల్కి మరీ ఘోరంగా చెప్తుంది.
Please call after some time.
ఇది యూకే, యూకే అంటేనే కొంచెం డిఫరెంట్ ఉంటుంది యాక్సెంట్ అనేది.
Pitch twenty-five, rate thirty.
So మనం మార్చేద్దాం, ఈ విధంగా ఉంటుందన్నమాట.
Voice Microsoft Ryan left parent, natural.
Voice Mic.
Voice Microsoft Nirza left parent natural right parent dash English left parent India.
నేను ఇది పెట్టుకుంటా, నాకు చాలా బాగా నచ్చింది.
Hi guys, how are you all? Today I am very busy, so I can't able to talk now. Please call after some time.
Yes, తప్పకుండా కాల్ చేస్తాను. మీరు బాగా అడిగితే కాల్ చేయకుండా ఉన్నాం. <laughs> సో ఈ ఇదనమాట మనకి వాయిసెస్ అన్నీ ఈ విధంగా ఉంటాయి, వాటి ప్రొనౌన్సియేషన్ కూడా ఈ విధంగా ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఇందులో ఎన్విడిఏ న్యూరల్ వాయిసెస్కి సంబంధించిన యాడ్ సెటప్, దాంతోపాటు వాయిసెస్ వాటి ప్రొనౌన్సియేషన్ అని ఈ వీడియోలో మీ అందరికీ క్లియర్గా అర్థమయ్యి అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి ప్లీజ్ మీరు ఒక లైక్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ మేము ఇంకా ఫ్యూచర్లో చేయబోయే ఎన్నో వీడియోస్కి మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఒక వీడియో చేయడం it's not a small thing, చాలా హార్డ్ వర్క్ ఉంటుంది టీం అందరికీ కూడా. కాబట్టి మీ యొక్క హ్యాపీనెస్ని మాకు మీరు జస్ట్ ఒక లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే కామెంట్స్ కూడా కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా మీ యొక్క కామెంట్ని తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. And keep subscribe and keep watching Telugu Vision for more useful videos. Thank you guys. This is your Satya signing off. Bye bye now.